తల్లిగారు, మీ అమ్మమ్మ గారు, మీ నాయనమ్మ గారు, మీ తాతయ్య గారు, మీ నాయనమ్మను, మీ నాన్నయ్య గారును జ్ఞాపకం చేసుకుందాం. వారు ఎలా జీవించారు దేవుని పట్ల కదా. ఈ చరిత్రలో ఈ Father's Day, Mother's Day, Women's Day ఉన్నట్టుగా రిమెంబరింగ్ ఫోర్ ఫాదర్స్ కదా. మీ పితరుల పితరులు జ్ఞాపకం చేసుకున్న రోజు ఉంటే బాగుండు, అవునా కదా? అబ్రహాం అనుకోలే ఇస్సాకుకి యాకోబు పుడతాడు, యాకోబుకి 12 మంది పుడతాడు అనుకున్నాడా? అనుకోలే. ఏమండి, ఆ 12 మందిలో యూదా గోత్రాన్ని దేవుడు ఎన్నుకుంటాడు అనుకున్నాడా? యూదాలో ఏమండి ఏసే వస్తాను అనుకున్నారా? అనుకోలే. బట్ it was, మనం చూడొచ్చు వాళ్ళ చరిత్ర, the history of the life, the life span, వారి కుటుంబ వంశావళి మనం చూడొచ్చు. వంశావళిలో మనం చూడొచ్చు యేసే గురించి. అబ్రహాం కుమారుడు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు.